మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు. ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మీ కాపుదలను బట్టి, భద్రతను బట్టి మేము ఇంతవరకు క్షేమంగా ఉంచినందుకు మీకే వందనాలయ్యా. నీ వాక్యముతో మమ్మల్ని బలపరచండి. భయము నొంది పాపము చేయకుడి అని దేవా మీ లేఖన గ్రంథాలు తెలియపరిచిన విధంగా మేము ఉండులాగున మీ కృపను మాకు అనుగ్రహించండియా. నీ నోటి బోరగా నన్ను వాడుకోండి. నిష్ప్రయోజనమైన నన్ను దేవా పాత్రగా నన్ను వాడుకోండియా. నీ సిలువ చాటున నన్ను మరుగుపరిచి మిమ్మల్ని మీరే ప్రత్యక్షపరచుకోమని దేవా, వినగలిగిన చెవిని, గ్రహింపగలిగినటువంటి మంచి మనస్సును, నీ వాక్యానుసారంగా జీవించగలిగిన మంచి మనస్సును మీరు మాకు అనుగ్రహించమని, సమస్తమైన మహిమ ఘనత మీకే ఆరోపించుకుంటూ త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఒక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుచుకుందాము. వాక్యంలోనికి వెళ్ళబోయే ముందు, నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని, నడువలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడనైతినయా. నడువలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడనైతినయా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నీతో నడువాలని, నీతో ఉండాలని, నీతో నడువాలని, నీతో ఉండాలని ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయా. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయా. నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని. సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా. సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా. నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను నీవు మార్చుమయా. నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను నీవు మార్చుమయా. నీతో నడువాలని, నీతో ఉండాలని, నీతో నడువాలని, నీతో ఉండాలని చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయా.
ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. హల్లెలూయా. భయము అంటే ఏమిటి? Please comment below. యేసయ్య ఏదో చంపేస్తాడేమో, యేసయ్య శిక్షిస్తాడేమో అని కాదు, కానీ నీ కొరకు ప్రాణం పెట్టి, నీ కొరకు నా కొరకు రక్తం చిందించి, నిన్ను తన సొత్తుగా చేసుకొని, విలువలేని నిన్ను నన్ను విలువ కలిగిన వానిగా చేసిన యేసయ్యకు వ్యతిరేకంగా నీవు మాట్లాడే మాటలు, వ్యర్థమైనటువంటి మాటలు, అశ్లీలమైనటువంటి దృశ్యాలు చూడటము, సినిమాలు చూడటము, సీరియల్స్ చూడటము, పోర్న్ వీడియోస్ చూడటము, చెడుగా ఆలోచించటము, చెడ్డ తలంపులు, రహస్యంగా దేవునికి వ్యతిరేకంగా నీవు ఏది చేసినా ఆయన బాధపడతాడు అని అట్టి వాటినన్నిటినీ నీవు చేయకుండా ఉన్నట్లయితే అది అసలు సిసలైనటువంటి భయము. ఆమేన్. త్రాగుడైనా, వ్యభిచారమైనా, ఏదైనా అక్రమ సంబంధాలైనా, అలాంటి పాపాలు ఏ స్త్రీ అయినా ఏ పురుషుడైనా అట్టి వాటికి పట్టుబడిపోయి ఉంటే ఒక్కసారి ఆ పాపంలో అడుగు పెడితే ఇంకా మనల్ని ఆ పాపం పట్టుకుంటుంది. పాపానికి మనమంటే చాలా ఇష్టం.
ఇట్టి పాపాలని మనము విడిచిపెట్టలేము. ఇలాంటి పాపపు గుంటలో పడితే ఆ పాపము నుండి ఏ మనుష్యుడైనా పట్టుకుంటే కుటుంబాలు కుటుంబాలను పట్టింది. ప్రతి స్త్రీని పురుషుణ్ణి పాపానికి పట్టుబడిపోయారు. ఈ పాపము నుండి విడుదల పొందాలి అంటే మనకి ఒకే ఒక మార్గము యేసయ్య. మనం రహస్యంగా దేవునికి వ్యతిరేకంగా చేసే పనులు దేవుడు బాధపడతాడు అని ఆ పాపము చేయకుండా ఉంటే అది అసలు సిసలైనటువంటి భయము. ఇలా గనక ఉంటే నిజంగా ఆయనకి భయపడినట్టే, ఆయన్ని మనం గౌరవించినట్లే. ఒకవేళ ఇలాగ గనక లేకపోతే నిజంగా మనము పాపం చేసినట్టే. అందుకే కీర్తనాకారుడు కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనము, Psalms chapter 4 verses 4 ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. భయము నొంది పాపము చేయకుడి అని సెలవిచ్చాడు. ఇట్టి ప్రవర్తన నీలోనూ నాలోనూ ఉందో లేదో మనల్ని మనము వ్యక్తిగతంగా పరిశీలించుకుందాము. యేసయ్య ఎడల భయభక్తులు కలిగి జీవిద్దాము. పాపమునకు దూరంగా పారిపోదాము. ఆమేన్. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, మీకే వందనాలు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనము, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడు దానిని నసహించుకొని మంచి దానిని హత్తుకొని ఉండుము. దేవా, మీ వాగ్దానము ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు మీకే వందనాలయ్యా. సర్వశక్తివంతుడు అయిన దేవా, భయము నొంది పాపము చేయకుడి అని దేవా మీ లేఖన గ్రంథంలో నుండి కీర్తనాకారుడు ద్వారా మీరు మాకు బయలుపరిచినందుకు దేవా మీకే వందనాలు. దేవా, మా ప్రవర్తనను మేము మేము సరిచేసుకొని మీ వాక్యానుసారంగా జీవించులాగున, మీ యందు భయభక్తులు కలిగి జీవించులాగున మీ కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. మా మటుకు మేమైతే మా పాపముల నుండి మేము పరిహారం అనేది పొందలేమయ్యా. మీ సిలువ రక్తము ద్వారా మా పాపాలను కడగండి దేవా. పాపమునకు దూరంగా పారిపోయగలిగే సామర్థ్యాన్ని దేవా, బలాన్ని మీరు మాకు అనుగ్రహించండి. సర్వశక్తివంతుడు అయిన దేవా, జీవము కలిగిన దేవా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవా, మీకే వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో మీ పాద సన్నిధి వద్దకి వచ్చామయ్యా. ఎవరు ఏ సమస్యల్లో ఉన్నారో, ఎవరు ఏ ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో అట్టి వాటి నుండి విడుదలను కలుగు చేయండి అయ్యా. ఈ రోజంతా కూడా మీ కాపుదలను, భద్రతను మీరు మాకు అనుగ్రహించినందుకు మీకే వందనాలయ్యా. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ మీ మీద ఉండునుగాక. దేవా, మీరు మా మీద దేవా ఎల్లప్పుడూ మీ కృప మా మీద ఉందయ్యా, మీ దయ మా మీద ఉందయ్యా. మీకే వందనాలు దేవా. మమ్మల్ని పోషిస్తున్నటువంటి దేవా, మా పాపములను క్షమిస్తున్నటువంటి దేవా, మమ్మల్ని సజీవు లెక్కలో ఉంచినందుకు మీకే వందనాలయ్యా. మమ్మల్ని బలపరిచినందుకు మీకే వందనాలయ్యా. అన్ని వైపుల నుండి మాకు ప్రమాదము వస్తున్నా ఆ ప్రమాదాలను తప్పించి మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు మీకే వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మా కుటుంబాలలో శాంతిని, సమాధానాన్ని మీరు అనుగ్రహించండి దేవా. నీ వాక్యానుసారంగా మేము జీవించలాగున మీ కృపను దయచేయండి అయ్యా. ఇల్లు లేని వారికి ఇల్లును అనుగ్రహించండి. పిల్లలు లేని వారికి పిల్లలను అనుగ్రహించండి అయ్యా. వివాహం కాని వారికి చక్కటి వివాహం అవులాగున మీ కృపను అనుగ్రహించండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాన్ని అనుగ్రహించండి అయ్యా. నూతనమైనటువంటి కార్యాలు, నూతనమైనటువంటి నిర్ణయాలను మేము తీసుకొని దేవా నీ వాక్యానుసారంగా మేము జీవించులాగున మీ కృపను దయచేయండి అయ్యా. వేటగాని ఉరిలో నుండి దేవా మమ్మల్ని విడిపించే దేవుడవు, మా గుడారాలకు ఏ తెగులు రాకుండా రక్షించే దేవా మీకే వందనాలు. ఆర్థిక సంబంధమైనటువంటి ఉరిల్లో ఉన్న వారిని అట్టి వాటి నుండి విడుదలను కలుగు చేయండి. ఎవరైతే అనారోగ్య సమస్యలు అనే ఉరిల్లో ఉన్నారో అట్టి వాటి నుండి విడుదల కలుగు చేయండి అయ్యా. శాంతి సమాధానము లేకుండా ఉన్నటువంటి ఉరిలో నుండి మీరు విడుదల కలుగు చేయండి. అప్పుల బాధలు అనే ఉరిలో నుండి మీరు విడుదల కలుగు చేయండి అయ్యా. నిరుద్యోగము నుండి దేవా ఆ ఉరిలో నుండి విడుదలను కలుగు చేయండి. సర్వోన్నతుడైన దేవా, మీకే వందనాలు. సమస్తమును నీ మహిమ ఘనత ప్రభావముల ప్రకారము యుగ యుగములు కలుగునుగాక. దేవా, మనుషులకైతే సాధ్యము కాదు కానీ దేవునికి సమస్తమును సాధ్యమయ్యా. దేవా, మేము ప్రతి విషయంలోనూ మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించి జీవించులాగున మీ కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. దేవా, మీకే వందనాలు. ఈ జీవితంలో మేము ఎదుర్కొనే ప్రతి సమస్యను ఎలా ఎదుర్కోవాలో దేవా మీరు శక్తిని ఇవ్వండయ్యా, మమ్మల్ని తీర్చిదిద్దండయ్యా. దేవా, మీ ప్రేమలో మేము కొనసాగి దేవా మీ సేవలో మేము నమ్మకంగా బాధ్యతగా చేయులాగున మీ కృపను అనుగ్రహించండయ్యా. దేవా, మీ అందుకు నమ్మిక ఉంచు వారిని సిగ్గుపడనివ్వయ్యా. దేవా, మీకే వందనాలు. సాతాను వల్ల కానీ, దురాత్మల వల్ల కానీ, అంధకార శక్తుల వల్ల కానీ ఈ 2025 సంవత్సరంలో మమ్మల్ని తప్పించయ్యా. సర్వశక్తివంతుడు అయిన దేవా, మీకే వందనాలు. దేవా, ఎలాంటి సమస్యలైనా ఎదుర్కొనగలిగే ఆ సమస్యల నుండి విడుదలను కలుగు చేయండి అయ్యా. సర్వశక్తివంతుడు అయిన యేసయ్యా, మీకే వందనాలు. దేవా, జీవము కలిగిన దేవా, మీకే వందనాలయ్యా. ఈ ఉదయము లేచినది మొదలుకొని ఈ రాత్రికాల సమయం వరకు మా అందరినీ కూడా క్షేమంగా ఉంచినందుకు దేవా, ఈ సమయాన్ని చూడలేక గతించిపోయిన వారు అనేక మంది గొప్పవారు, ఘనులు, భాగ్యవంతులు అనేక మంది ఉన్నప్పటికీ అల్పులము అయోగ్యులమైన మాకు దేవా ఎందుకు పనికిరాని మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మాకు ఏ ప్రమాదము జరగకుండా, ఏ అపాయము మాకు సంభవించకుండా, ఏ అనారోగ్యము మా దరికి రాకుండా మా అందరినీ కూడా సురక్షితముగా ఈ రోజు వరకు నిలబెట్టినందుకు మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. మరొక్కసారి మా కుటుంబంతో కూడి మిమ్మల్ని ఆరాధించుకునే, ఘనపరుచుకునే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు మీకే వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానము లేదో ఆ కుటుంబాలని శాంతితోనూ సమాధానంతోనూ నింపండయ్యా. తల్లిదండ్రులు మాట విననటువంటి కుమారులను కుమార్తెలను దేవా ఎవరైతే కలిగి ఉన్నారో దేవా అట్టి వారిని మార్చండి. దేవా, యవ్వన కాలంలో మీ కాడి మోయగలిగే కృపను దేవా నీ మార్గంలో నడిచే భాగ్యాన్ని వారికి అనుగ్రహించండి అయ్యా.
దేవా, మేమందరం కూడా సేద తీరబోచు ఉండగా మాకు అందరికీ కంటి నిండా మంచి నిద్రను అనుగ్రహించండి అయ్యా. ఈ రాత్రికాల సమయంలో మా ప్రపంచాన్ని, మా భారతదేశాన్ని కూడా దేవా మేము జ్ఞాపకాన్ని తెచ్చుకుంటున్నామయ్యా. మా సైనికులను, మా అధికారులను, దేవా అధిపతులను అందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి మీ మేలులతో నింపండి అయ్యా. మీకే వందనాలు దేవా. ఎవరైతే ఎంత ధనము ఉన్నప్పటికీ మనశ్శాంతి లేదో, నిద్ర లేక దేవా ఇబ్బంది పడుచున్నారో అట్టి సమస్యల నుండి విడుదల కలుగు చేయండి దేవా. అపవాది వల్ల కానీ, దొంగల వల్ల కానీ, శత్రువుల వల్ల కానీ దేవా మా కుటుంబాలకు, మా గృహాలకు ఏ ఆపద కలుగకుండా దేవా మీ కంచిని, మీ కాపుదలను అనుగ్రహించండి అయ్యా. దేవా, మీ చిత్తమైతే మరలా ఈ ఉదయకాలంలో మీ పాద సన్నిధి వద్ద మా అందరినీ కూడా సజీవ సంఖ్యలో మమ్మల్ని అందరినీ నిలబెట్టుకోమని జీవము కలిగిన యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు నామమున సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 10వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఆమేన్. భలో యేసు మహారాజ్‌కి జై, రాజుల రాజుకి జై, ప్రభువుల ప్రభువుకి జై, త్వరలో రానయ్యున్న యేసయ్యకి జై. ఆమేన్. Bye bye, tata, see you.